నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పాలు బీరకాయ కర్రీ అయితే రెడీ చేసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా హెల్త్కి చాలా మంచిది. అదే ఎవరి జ్వరం వచ్చినా అలాంటి వాళ్ళు ఎవరైనా కానీ తినొచ్చు ఈ కర్రీ, చాలా మంచిది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే మొత్తం చూసేద్దామండి ఇప్పుడు మనం. దీనికోసం ఏం కావాలనేది. ఓకే అండి. బీరకాయ కర్రీ చేసుకోవడానికి అయితే 4 పచ్చిమిరపకాయలు, 4 ఉల్లిపాయలు అయితే కోసి పెట్టానండి. బీరకాయలు అయితే ఇంకా చెక్కు తీయలేదు, వాటర్లో అయితే వేసాను. వాటర్లో వేస్తే చెక్కు అనేది అయితే నీట్గా వస్తుంది అనేసి ఇప్పుడు ఉల్లిపాయలను అయితే గ్యాస్ మీద పెట్టుకున్నాం. గ్యాస్ మీద బాండి పెట్టుకున్నాం కదండి, దాంట్లో ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసుకుని ఈ ఉల్లిపాయలు అయితే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల బీరకాయలు అయితే చెక్కు తీసి ముక్కలు కోస్తాను. ఇవి ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ ఫ్రై అయ్యేలోపు బీరకాయ ముక్కలు అయితే రెడీ చేసుకుందాం. బీరకాయ కూర పాలు పోసి ఉంటుంది, చాలా బాగుంటుందండి. అది మనం చూద్దాం ఎలా ఉండాలనేసి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయండి, ఇంకా అయితే అవ్వలేదు. గ్యాస్ ఏంటో చాలా స్లోగా అవుతుంది. సిమ్లో పెడితే బాగా స్లో అయిపోతుంది, హైలో పెడితే మాడిపోతుంది. బీరకాయలు అయితే చెక్కు తీసేసాను. ఇప్పుడు ఈ ముక్కలు అయితే కోసుకుందామండి. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయండి. ఈ లోపల బీరకాయ ముక్కలు అయితే కోసి పెట్టాను. బీరకాయ ముక్కలు అయితే కోసి పెట్టాను. కొంచెం వేగాక అయితే కొంచెం ఉల్లిపాయలు తీసేసి మా అబ్బాయికి ఏదైనా కోడిగుడ్డు ఫ్రైలా చేయాలండి. బీరకాయ అంటే మరి అస్సలు తినడాడు, ఎంత అలా చేసినా తినడు. అందుకోసం ఇంకెందుకు ఇబ్బంది పెట్టడం అనేసి కొంచెం ఉల్లిపాయలు దీంట్లో తీసేసి దాంట్లో ఒక ఎగ్ కొట్టేసి వాడికి చేద్దాం అనుకుని కొంచెం ఉల్లిపాయలు అనేది ఎక్కువ వేసాను. ఉల్లిపాయలు అనేది వేగిపోయినాయండి. ఇప్పుడైతే కొంచెం తీసేస్తానని చెప్పాను కదా, దానికోసం అయితే తీసేస్తున్నాను.
దీంట్లో అయితే ఒక కోడిగుడ్డు వేసేసి ఫ్రైలా చేసేస్తాను. ఈ బీరకాయలు అయితే దీంట్లో వేసేస్తాను. ఈ బీరకాయలు అయితే ఈ ఉల్లిపాయలతో పాటు బాగా మగ్గాలండి. బీరకాయ తొందరగా ఎక్కువ వాటర్ ఎక్కువ ఉంటుందండి, అందుకోసం మనకి వాటర్ తక్కువ వేసుకోవాలి బీరకాయ కర్రీలో ఎప్పుడైనా కానీ. ఇప్పుడు దీంట్లో సాల్ట్ అయితే వేసేద్దాం, కారం కూడా వేసేద్దాం. కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి ఈ కర్రీలో, ఎందుకంటే చప్పగా ఉంటుంది బీరకాయ అనేది. ఉప్పు కారం వేసాం కదండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని వాటర్ ఏమీ అక్కర్లేదు, దీంట్లోంచి వాటర్ అయితే వస్తాయి. మగ్గ పెట్టుకోవడం. పసుపు కూడా వేస్తాను. పసుపు కూడా వేసానండి. ఇప్పుడైతే దీంట్లో మసాలా అనేది వేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రుబ్బేసి పెట్టిందండి. నిన్న కర్రీలో చేస్తే అది కొంచెం మిగిలింది, అది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. అదైతే ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో అన్నీ వేస్తామండి. ఇది వాటర్ అంతా బీరకాయలో బయటికి వాటర్ వచ్చే వరకు మగ్గబెట్టుకోవాలి. తర్వాత మనకి ఇంకా ఉడకలేదు అనిపిస్తే అప్పుడు కొంచెం పాలు పోసుకుందాం. వాటర్ ఏమి వేయకుండానే చూసారా ఎలా వస్తున్నాయో వాటరు. ఇప్పుడు దగ్గరికి అయిపోతుంది కదా, దీంట్లో అయితే పాలు పోసుకుందామండి. ఒక గ్లాస్ పాలు అయితే పోసాను. ఇలా పాలు పోసి ఉడికిస్తే చాలా టేస్టీగా ఉంటుందండి కూర అనేది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కర్రీ అయితే ఉడుకుతుందండి, ఇంకా దగ్గరికి అయితే అవ్వాలి. పాలు కూడా విరగవు చూడండి పాలు పోసినా కానీ.
మనకి కర్రీ అనేది అయితే రెడీ అయిపోయిందండి. ఈ పొగకి మొత్తం కెమెరా అంతా పాడైపోతుంది ఫోను. నేను ఏదో ట్రై చేసి మొదలు పెట్టాం కదనేసి ఇంకా ఆపకుండా ఏదో అలా ట్రై చేస్తున్నానండి. ఇప్పుడు కూర అనేది అయితే దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి ఎంతో టేస్టీగా ఉండే కూర రెడీ అయిపోయింది కదా. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thank you all.